హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వాట్సాప్లో మనకి చాలా మంది work from home jobs, అలాగే జస్ట్ మీ Mobile ద్వారానే daily two thousand to five thousand, daily five hundred అలా సంపాదించుకోవచ్చు అని చాలా మంది మెసేజ్లు వస్తున్నాయి. ఈవెన్ నాకు కూడా వచ్చాయి. సో అదే నేను మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. సో అది స్టార్టింగ్ మనకి ఇచ్చినట్టే ఇస్తారు, ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలాగా. తర్వాత మన దగ్గర నుంచి లాగాలని చూస్తారు. ఇంత మోసం ఉంటుందండి దాంట్లో. మనం ఏమనుకుంటాము, స్టార్టింగ్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వచ్చినప్పుడు అబ్బా పర్లేదు, మనకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే సంపాదించుకోగలిగాం కాబట్టి ఇంట్లో ఖాళీగా ఉండే బదులు Mobile యూస్ చేసి మనం ఇలాగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు కదా అని కొంత తెలుసో తెలియకనో వాళ్ళు అడిగిన అన్నిటికీ ఆన్సర్లు చేస్తూ అన్నిటికీ రెస్పాండ్ అవుతూ, సపోజ్ వాళ్ళు బ్యాంక్ డీటెయిల్స్ అడిగినా ఒక బ్యాంక్ డీటెయిల్స్ వరకు అంటే ఐఎఫ్ఎస్సి కోడ్, ఎస్బీఐ అలాంటివి ఇవ్వచ్చు. మనం ఇంకా డీప్గా ఏదైనా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదైనా లింక్స్ క్లిక్ చేయమని అలాంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిలోనే పెద్ద స్కామ్ ఉందండి. సో నేను మీకు ఈరోజు అదే చూపించాలనుకుంటున్నాను. ఇలాంటివి నేను కూడా ఫేస్ చేస్తున్నాను. సో అది నేను మీకు ఈరోజు చూపిస్తాను ఎలా అనేది. సో ఫస్ట్ వాళ్ళు వాట్సాప్లో మనకి రీచ్ అవుతారు. తర్వాత టెలిగ్రామ్లోకి కనెక్ట్ అవ్వాలని చెప్పేసి ఏవో టాస్క్లు అని చెప్పేసి ఇచ్చేసి, స్టార్టింగ్ ఏంటంటే కొంచెం మనీ ఇచ్చినట్టే ఇచ్చి మనకి ఆశ చూపించి మనీ మీద, ఆ తర్వాత ఏంటి అంటే మన ద్వారా మనీ వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారు. మనం ఏంటంటే స్టార్టింగ్ సరే చిన్న అమౌంటే కదా, మనం దానికి డబ్బులు ఇస్తాము లేదా మనం కట్టిన దానికి థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా ఎక్కువ ఇస్తారని ఆశతో వేసే వాళ్ళు ఉంటారు. సో నేను మీకు అది చూపిస్తాను. బట్ ఒకవేళ మీరు కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంటే మాత్రం అస్సలు చెయ్యకండి. నేను చూపిస్తాను అది మీకు ఎలా అనేది కూడా. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో ఇంత మోసమా, వామ్మో, అస్సలు నమ్మకూడదండోయ్.
ఫస్ట్ అయితే ఇలా వాట్సాప్లో మెసేజ్ చేస్తారండి. ఇదండి నాకు ఈ నెంబర్ నుంచి వచ్చింది వాట్సాప్లో. సో చూడండి, స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి. పైనేమో వాట్సాప్ నెంబర్ పేరు వచ్చేసి యాదవ్ అని ఉంది. వాళ్ళు పెట్టిన పేరు ప్రకారం షమికా అని పంపించారు రిక్రూటర్ అని, ఆ ఫ్లిప్సైడ్ గ్లోబల్ సర్వీస్ అంట. సో సరే ఇంట్రెస్టెడ్ అని పెట్టాను నేను. ఓకే ఏంటి అని అడిగితే మళ్ళీ సేమ్ అదే, అంటే ఇవి నాకు తెలిసి డిఫాల్ట్ మెసేజెస్ రెస్పాన్స్ వచ్చేది. సో స్టార్టింగ్ కొన్ని. సో సరే చూద్దాం, పర్ డేకి టూ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు అని పెట్టారు. సరే అని చూస్తే ఏజ్ నేమ్ అడిగారు, ఓకే చెప్పాను. తర్వాత వచ్చేసి లింక్ ఒకటి పంపించారు, జారా గూగుల్ సెర్చ్ చేయాలి అని. వాళ్ళు ఏం చెప్పారు, పైన చూసారు కదా, పర్ టాస్క్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. సరే అని పెట్టాను. లొకేషన్ అడిగారు, నేనైతే నా లొకేషన్ నేను చెప్పలేదు. అనా ఆ జారా అనేది గూగుల్లో సెర్చ్ చేసి మనము స్క్రీన్ షాట్ తీసి పంపించాలంట. సో సరే అని చెప్పేసి నేను ఇదండి ఫస్ట్ అయితే అది సెర్చ్ చేస్తే నాకు ఇలా బ్లాంక్ వచ్చింది. నేను అది స్క్రీన్ షాట్ చేశాను. నాకు చూడండి ఫస్ట్ టాస్క్ ఎలిజిబుల్ అయిపోయాను అని చెప్పారు. సో నెక్స్ట్ దానికోసం వచ్చేసి వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఒక ఐడి ఇస్తారు మనకి రిసెప్షనిస్ట్ అని. అలాగే మనకు ఒక కోడ్ ఇచ్చారు చూడండి, ఇది మ్యూల్ పిఎక్స్ అని ఉంది కదా, అది వచ్చేసి కోడ్. సో ఇన్స్టాగ్రామ్ లింక్ని నేను ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి చూసాను. అదో ఇదండి ఇన్స్టాగ్రాము. సో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఇది ఇంద్రా నోయి అని ఉంది కదా, ఈ ఇన్స్టాగ్రామ్ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, ఈ మీద కూడా చాటింగ్. సో మనకు అక్కడ కోడ్ ఇచ్చారు కదా, మ్యూల్ ఇది వాట్సాప్లో పంపించారు కదా మన కోడ్ అని, ఇదండి. సో ఈ కోడ్ని ఆమెకి షేర్ చేయాలి మనం. సో ఆమెకి షేర్ చేశాక ఆమె మళ్ళీ మన డీటెయిల్స్ అడుగుతుంది. సో నేనైతే మన డీటెయిల్స్ నా ఈ అకౌంట్ నెంబర్ ఇచ్చాను ఎస్బీఐ, దీంట్లో ఏంటంటే అసలు డబ్బులు లేవు, నేను పెద్దగా వాడను సరే అని చెప్పేసి అది ఇచ్చాను. సో మళ్ళీ వాళ్ళు డీటెయిల్స్ చెప్పారు, టూ టాస్క్ కంప్లీట్ అయ్యాయి అని చెప్పేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేశారు. సో నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చాయి. సరే నెక్స్ట్ ఏం చేస్తారా అంటే చూశాను, వాళ్ళు ఇంట్రెస్టెడ్ అంటే ఓకే అని చెప్పాను. మళ్ళీ ఇంకొక లింక్ ఇచ్చారు, అట్లనే స్క్రీన్ షాట్స్ పంపించండి అని. సో నేనైతే ఒక వేరే గ్రూప్లో యాడ్ చేస్తారు మనల్ని. ఆ గ్రూప్ నుంచి మనము టాస్క్ అనేవి వస్తుంటాయి యాక్టివిటీస్ లాగా. ఇది చూడండి, ఇది యాక్టివిటీ వన్ అని. సో ఇట్లా పర్ డేకి ట్వంటీ టూ యాక్టివిటీస్ వస్తాయి అని చెప్పారు. సరేనా, ఆ ట్వంటీ టూ మనము ఫిఫ్టీన్ మినిట్స్కి హాఫ్ అన్ అవర్కి వస్తుంది. అది జస్ట్ లింక్స్ క్లిక్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మనకి ఒక్కొక్క దానికి సెవెంటీ ఫైవ్ రూపీస్ కౌంట్ అవుద్ది అని చెప్పారు. సరే చూద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే యాక్టివిటీ వన్కి ఇలా స్క్రీన్ షాట్ షేర్ చేశాను. So seventy five rupees earn అయ్యావు, విత్డ్రా అమౌంట్ స్టార్టింగే వన్ ఫిఫ్టీ అని చెప్పారు. సో సరే అని చెప్పాను. ఇంకొక టాస్క్ చూద్దాము అని. సో చూపిస్తూ చూసారు కదా, మనం త్రీ కంప్లీట్ టాస్క్ చేస్తే రెగ్యులర్ అయ్యాక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ అంటే మనకి ఆశ పుట్టించారు. సో నెక్స్ట్ ఇంకో లింక్ ఇచ్చారు యాక్టివిటీ అని. సో అలాగే ఇంకో స్క్రీన్ షాట్ కూడా షేర్ చేశాను. సో వీళ్ళు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ కరెంట్ శాలరీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎర్న్ అయ్యాయి టూ టాస్క్కి అని చెప్పారు. ఈ మెసేజ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, Current collector salary one seventy five rupees one fifty అని. సో నాకు మళ్ళీ ఆ వన్ ఫిఫ్టీ కూడా వెంటనే పంపించేశారు. సో ఇప్పుడు నాకైతే త్రీ హండ్రెడ్ వచ్చాయి. సో మనకి ఏమనిపిస్తుంది, వా బాగా వస్తున్నాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు అసలు కథ స్టార్ట్ ఏంటంటారా చూడండి, ఇలా వెల్ఫేర్ అని చెప్పేసి పెడతారు. మనం థౌసండ్ రూపీస్ వాళ్ళకి యూపీఐ ఇస్తారు, వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తే మనకి విత్ ఇన్ టెన్ మినిట్స్లో థర్టీ పర్సెంట్ కమిషన్తో థర్టీన్ హండ్రెడ్, ఫైవ్ థౌసండ్ పంపిస్తే సిక్స్టీ థౌసండ్. అంటే మనకి ఏంటంటే కొంచెం ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయడానికి వాళ్ళు, అరే మనకి ఆల్రెడీ ఇచ్చారు కదా సో ఖచ్చితంగా ఇస్తారని నేనైతే దానికి ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, not interest అని చెప్పాను. వై వై అని పదే పదే అడుగుతుంది, నా దగ్గర డబ్బులు లేవు, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను నేనైతేను. సరే అయితే మీరు రెగ్యులర్ టాస్కే అవ్వండి, మీకు బెనిఫిట్స్ రావు, మీరు రెగ్యులర్ ఎంప్లాయీ అవ్వరు, మీకు ప్రాఫిట్ అనేది రాదు అని చెప్పింది. అయినా పర్లేదు, నా దగ్గర మనీ లేవు, నేనైతే తీసుకోను అని చెప్పేసి. చూడండి ఎంత స్కామ్ అంటే స్టార్టింగ్ ఒక వంద అలా ఇచ్చినట్టు ఇచ్చి మన దగ్గర నుంచి వెయ్యి లాగాలని చూస్తున్నారు. మేబీ అసలు ఇవి రిటర్న్ చేస్తారో లేదో కూడా తెలియదు. నేను అందుకే నా అకౌంట్ డీటెయిల్స్ కూడా డబ్బులు లేనివే ఇచ్చాను. చూడండి, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నా కానీ వాళ్ళు చూడండి మీకు బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి వేరే వాళ్ళు స్క్రీన్ షాట్లు కూడా పంపిస్తున్నారు. నేను ఇంట్రెస్ట్ లేదంటే సరే మీరు నార్మల్ చేయండి, మీకు ప్రాఫిట్ లేకుండా, బట్ మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ రాదు, ఇప్పుడు ఒక టాస్క్కి థర్టీ ఫైవ్ రూపీసే వస్తుంది, డిడక్ట్ అవుద్ది, మీరు వెల్ఫేర్ది చేయకపోతేను అన్నారు. అయినా పర్లేదు అని చెప్పేసి నేను సరేను అని చెప్పాను. సరే అని చెప్పేసి మళ్ళీ అట్నే టూ టాస్క్స్ ఇచ్చారు. ఓకే అని చెప్పేసి పంపిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇంకా సేమ్ అదే రిపీటెడ్ వెల్ఫేర్ టాస్క్ అని చెప్పేసి థౌసండ్ రూపీస్ పంపిస్తే మీ విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీకు థర్టీ పర్సెంట్ కమిషన్ తోటి త్రీ థర్టీన్ హండ్రెడ్ ఇస్తాము. ఇలా సేమ్ నేను నో చెప్తుంటే మళ్ళీ మళ్ళీ అదే అడుగుతుంటారు వీళ్ళు. చూడండి మళ్ళీ వేరే అట్నే వేరే వాళ్ళ స్క్రీన్ షాట్లు పంపించేది. ఇట్లా ఆ గ్రూప్లో కూడా చాలా మంది చూపిస్తున్నారు, మాకు అమౌంట్ వచ్చింది వచ్చింది, అవన్నీ జెన్యూనో కాదో కూడా నాకు తెలీదు. బట్ నాకైతే ట్రస్ట్ లేదు, ఎందుకంటే ఊరికే ఎందుకు ఇస్తారని మనకి ఏదో ఏదో
చూసారు కదా. సో వాళ్ళు నాకు ముందు రోజు ఈవినింగ్ గ్రూప్ లో యాడ్ చేశారు. Next day morning nine o'clock at activity start అవుతాయి సో అని చెప్పారు. సరే అని నేను చూద్దాం, అసలు నాకు తెలుసు అవన్నీ స్కామే అని, బట్ జస్ట్ అసలు వాళ్ళు ఏ టైప్ ఆఫ్ స్కామ్ చూద్దామని మాత్రమే నేను ఇంటెన్షనల్లీ అది తీసుకున్నాను. సో అండ్ ఆ లింక్స్ కూడా నేను ప్రతిదీ ముందే చూస్తున్నాను, అంటే వెబ్సైట్ వేనా లేదంటే ఏదైనా పేమెంట్ రిలేటెడ్ లింక్స్ అని చెక్ చేసుకున్న తర్వాత క్లిక్ చేస్తున్నాను. సో వెబ్సైట్ కాబట్టి నేను జస్ట్ క్లిక్ చేసి స్క్రీన్ షాట్ పంపించాను వాళ్ళకి. సో స్టార్టింగ్ వాళ్ళు చెప్పినట్టు వన్ ఫిఫ్టీ రూపీస్ ఒకసారి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఒకసారి, three two times three hundred ఇచ్చారు. ఆ నెక్స్ట్ ఇంకా థర్డ్ టైంకి వచ్చేసరికి వెల్ఫేర్ ద్వారా థౌసండ్ మీరు సెండ్ చేస్తే థర్టీన్ హండ్రెడ్ మీకు థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ వస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ చేస్తే
సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా వస్తుందని అలా చెప్తున్నారు. అంటే మనం ఓకే, స్టార్టింగ్ మీరు చెప్పినట్టే మనకి త్రీ హండ్రెడ్ పంపించారు కదా, సో మనం ఇంకా ఆశపడతామని డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని. సో ఇలా చాలా మంది మోసపోయే వాళ్ళు ఉన్నారని మెయిన్గా వీళ్ళు లేడీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు, ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు, లైక్ ఇంట్లో ఉండే వాళ్ళు ఎర్న్ చేయాలని ఆశ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, అలాంటి వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. సో ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాట్సాప్లో ఏదైనా వచ్చినా కానీ వాళ్ళు చెప్పినట్టుగా మనం ఆశపడ్డాము అంటే మన అకౌంట్లన్నీ ఖాళీ, చిప్ప చేతిలో పెడతారని. So please be aware on that. Please subscribe to my channel.